తనకు ఏది ఇష్టం లేకపోయినా నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అంటుంది. ఈసారి అది చెప్పలేదు. ఛ, అమ్మ ఎప్పుడూ అంతే. మనసు చికాకుగా అనిపించడంతో స్నానాల గదిలో దూరి తనకిష్టమైన పాటలు కునిరాగం తీసుకుంటూ హాయిగా స్నానం చేసింది. స్నానం చేస్తున్నంతసేపు ఏవేవో అల్లరి ఊహలు. నందకిశోర్ తన చెవుల వెనుక నుంచి వెచ్చని ఊపిరిలుదుతూ గుసగుసలాడుతున్నట్టుగా, తనని ఆక్రమించుకుంటున్నట్టుగా, తాను అంది అందక ఊరిస్తున్నట్టుగా. ఒకవేళ అతను తనని కోరరానిదేమైనా కోరితే, బయట తాను అతనితో ఎంతగా తిరిగినా కేవలం కరచాలనం వరకే పరిమితం చేసింది అతన్ని. ఒకవేళ అతను తనను బలవంతం చేస్తే, ఓహో, నందు అలా చేయడు. తనకా నమ్మకం ఉంది. కాని తానే ఎటువంటి వయస్సు ప్రలోభాలకు లొంగకుండా జాగ్రత్త పడాలి. అతను ఈ మధ్య మనసు విప్పి మాట్లాడటం కన్నా శారీరకంగా కలవడంలోనే ఎక్కువ అభిరుచి చూపిస్తున్నాడు. ఏ విషయం మాట్లాడినా సంభాషణ అక్కడికే తీసుకొస్తున్నాడు. ఏ జంట కనపడిన వారిద్దరి మధ్య అది జరిగిపోయి ఉంటుంది అని ఊహించేస్తాడు. అతనలా మాట్లాడినప్పుడల్లా తనకెంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుకే అతన్ని దూరంగా ఉంచే అతని అభిప్రాయం తెలుసుకోవాలి. స్నానం పూర్తిచేసి బట్టలు మార్చుకుంటున్నంతసేపు అనుపమ ఆలోచిస్తూనే ఉంది. బుర్ర వేడెక్కి ఓడంటి ఫాన్ వేసుకుని మంచం మీద వాలిపోయింది. నందు ఇంకా రాలేదు. కాని ఈ పాటికి బయల్దేరి ఉంటాడు. ఆలోచిస్తూనే అప్రయత్నంగా ప్రక్కకు ఒత్తిగిల్లిన ఆమెకు తల్లి ఇచ్చిన కవరు చేతులకు తగిలింది. కవరు ఇచ్చివెళ్తూ తల్లి అన్న మాటలు గుర్తొచ్చాయి. వెంటనే ఆలోచించకుండా ఉత్తరం విప్పింది. అమ్మా అను, ఆలోచించడం అనేది మానవుడికి దేవుడిచ్చిన వరం. నువ్వు చక్కని ఆలోచనాపటిమ గలదానివి అని నా నమ్మకం. అందుకే నా వాదన విన్న మీదట నువ్వు ఎలా నిర్ణయించుకున్న నీదారికి నేను అడ్డురాను. నేను వయసులో ఉండగా ఒకతన్ని ప్రేమించాను. అతను నాకు దూరపు బంధువు అవుతాడు. అతన్ని నమ్మి నా తనువు నర్పించాను. ఫలితంగా గర్భవతిని అయ్యాను. అమ్మా నాన్న అతనితో వెళ్ళిపొమ్మని నిష్కర్షగా చెప్పేశారు. సరే అని అతన్ని ఒప్పించి అతనితో బయలుదేరాను. అతను తన స్నేహితుడు రాజారాం ఇంట్లో నన్ను ఆ రాత్రి ఉంచి పరారైపోయాడు. నా నిస్సహాయస్థితిని చూసి రాజారాం అతనికోసం వెతికిస్తానని నన్ను అక్కడే ఉండమని కోరాడు. అతని భార్య ఆ సమయంలో ఊళ్ళో లేదు. పురిటికి వెళ్ళింది. అంతలో నాకు ప్రస్తుతం నేను చేస్తున్న ఉద్యోగం తాలూకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. ఉద్యోగంలో చేరాను. మొదటి జీతం తీసుకున్నాక రాజారాం ఇంటి నుంచి వచ్చేశాను. వర్కింగ్ ఉమన్స్ హాస్టల్లో చేరాను. తరువాత నువ్వు పుట్టావు. నా కలలకు తగ్గట్టుగా నిన్ను పెంచుకున్నాను. నీకు కావలసినంత స్వేచ్ఛను ఇచ్చాను. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేసినా, అమ్మా, ఈవేళ ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడూ ఈ తప్పు చేయను.
అని చెప్పేంత స్వేచ్ఛ. అందుకే నువ్వంటే నాకు పరిపూర్ణమైన నమ్మకం. కులాంతర మతాంతర వివాహాలకు నేను వ్యతిరేకిని కాను. నా స్నేహితులలో అలా చేసుకున్నవారిని ప్రోత్సహించాను కూడా. కాని ప్రతి మనిషి కొన్ని ఆహారపు అలవాట్లు, నియమాల మధ్య పుట్టి పెరుగుతాడు, బ్రతుకుతాడు. అవతలివారు తమ అలవాట్లు ఎలా మానుకోలేరో మనము అంత తేలికగా ఆ అలవాట్లు నేర్చుకోలేము. నాకు తెలిసిన ఇలాంటి వివాహ వ్యవస్థలో ఆడది సర్దుకుపోవాల్సిందే తప్ప మగవాడు ఎట్టి పరిస్థితుల్లోనూ సర్దుకుపోడు. వయస్సు వేడిలో ఆడది బలవంతంగా చేసుకున్న అలవాట్లు జీవితాంతం శాపంలా వెంటాడి వేధిస్తాయి. భర్తకు వండిపెట్టడం తప్పనిసరే, తాను సర్దుకోలేక అవస్థ పడుతూనే ఉంటుంది. వారిద్దరివి వేరు వేరు ఆహారపు అలవాట్లు అనుకుందాం. అంటే ఒకరు శాకాహారి, మరొకరు మాంసాహారి. వారి పిల్లలకు జన్యుశాస్త్రం ప్రకారం తండ్రి కులమే వర్తిస్తుంది. ప్రపంచం అతివేగంగా మారిపోతోంది. మనిషి ఒక దేశం నుంచి మరో దేశానికి వలస వెళ్లిపోయి అక్కడి ఆహారపు అలవాట్లకు అలవాటు పడిపోతున్నాడు. ఆ అలవాట్ల వల్ల లేనిపోని ఒక కొత్త వ్యాధి వచ్చిందనుకో, దానికి మందు కనిపెట్టబడలేదు అనుకో. అనేక కాలుష్యాల మధ్య బ్రతుకుతున్న మనం లేనిపోని ఒక కొత్త సమస్యను సృష్టించుకుని బాధపడే బదులు అసలు దానిజారికి పోకపోవడమే మంచిది అంటాను నేను. ఇది నా స్వార్థంగా ఆలోచిస్తున్న విషయం. ఇంకా చెప్పాలంటే అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా అన్న సామెతలా నా అనుభవాలు నీకు అర్థమయ్యేలా చెప్పాలని మామిడికి వేప గ్రాఫ్టింగ్ చేయించాను. మామిడి పులుపు ఒంటికి మంచిదని, వేప చేదు ఆరోగ్యానికి మంచిదని తెలిసిన వేపతో మామిడిని ఎందుకు సంకరపరచరు? మనదేశంలో మేధావులకు ఆ ఆలోచన రాకనా? నా వాదన అర్థమైందనుకుంటాను. నా కన్నబిడ్డ సుఖం, భవిష్యత్తు నాకు ముఖ్యం. మొన్న నందు వాదన వైన్ ఉంటావు. తన అలవాట్లు ప్రపంచం తలకిందులు అయినా మార్చుకోలేనని చెప్పాడు. విన్నావుగా. ఇంత చదివాక నేను నీకు చెప్పాల్సిన పని లెఫు. ఆలోచించుకుని నీకు ఇది మంచిది అనిపిస్తే అలా చెయ్యి. నువ్వు తీసుకోబోయే నిర్ణయం నన్ను బాధించినా పర్వాలేదు. కాని ఎంత పొరపాటు చేశాను అని భవిష్యత్తులో ఏనాడు వెనుదిరిగి నువ్వు బాధపడకూడదు. అదే నా కోరిక. ఆశీస్సులతో సదా నీ సుఖం కోరుకునే అమ్మ. ఉత్తరం 2 సార్లు కాదు, 20 సార్లు చదివింది అనుపమ. ఎందుకో కళ్లనిండా నీళ్లు తిరిగి జల జల బుగ్గల మీదుగా జారిపోతూనే ఉన్నాయి. ఎంత సున్నితంగా చెప్పింది అమ్మ. అంతలో కాలింగ్ బెల్ మోగింది. వచ్చింది నందకిశోర్ అని తెలుస్తోంది. అనుపమ ఉత్తరం కవరులో పెట్టి ముద్దు పెట్టుకుని తన బట్టల మధ్య జాగ్రత్తగా దాచింది. ముఖం కడుక్కుని టవల్తో తుడుచుకుని మనసులో ఏ అలజడి లేకుండా ధీమాగా తలుపువైపు అడుగులేసింది. సమాప్తం.